ముద్రగడ సంపూర్ణ ఆరోగ్యంతో కిర్లంపూడి తిరిగి రావాలని పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో వెయ్యిన్ని నూట పదహారు కొబ్బరికాయలు కొట్టిన అభిమానులు. ఇటీవల అనారోగ్యానికి గురైన మాజీ మంత్రి, పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో కిర్లంపూడి తిరిగి రావాలని కోరుతూ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో ముద్రగడ అభిమానులు, ముద్రగడ కుటుంబీకులు ఇలవేల్పు దేవత అయిన శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వెయ్యిన్ని నూట పదహారు కొబ్బరికాయలు ముద్రగడ అభిమానుల చేతుల మీదుగా కొట్టారు. ముందుగా ముద్రగడ సతీమణి పద్మావతి శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెంటకోట నాగబాబు మాట్లాడుతూ ముద్రగడ ఆరోగ్యం నిలకడగా ఉందని, ముద్రగడ అభిమానులు ఆయన ఆరోగ్యంపై ఎవరూ అధైర్యపడద్దని, త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో హైదరాబాద్ నుండి కిర్లంపూడి చేరుకుంటారని తెలిపారు. ముద్రగడ సంపూర్ణ ఆరోగ్యంతో కిర్లంపూడి తిరిగి రావాలని కిర్లంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో, శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి ఆలయంలోను, చిల్లంగి చింతల తోటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయంలోను ముద్రగడ అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పలు సంఘాల నాయకులు ముద్రగడ ఆరోగ్యం కుదుటపడాలని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ కుటుంబీకులు, కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాల్లో ఉన్న ముద్రగడ అభిమానులు, వైసీపీ నాయకులు, పలు సంఘాల నాయకులు, మూడు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
అంత దెమ్మ పెట్టినప్పుడు ఎందుకు అందంగా కొట్టేదానికి అలాగా. ఓకే, అన్ని అందులో పడితే ఇలా రాకుండా.
కొబ్బరికాయలతో సహా పడాలా? లేదు, ఇందాకదే కరెక్ట్ స్వామి, ఇందాకదే కరెక్ట్. అర్జున్ చెప్పి కొట్టుకోవచ్చు.
ఇలా చూడండి నాగబాబు గారు, ఇలా చూడండి ఒకసారి పైకి ముఖం పెట్టండి.
అలాగే బాబు, అలాగే.
బావగారి పేరు కొట్టండి.
ఏయ్, అపరణ్య.
ఆ, ఓకే ఓకే, వాళ్ళు నడుము పడిపోద్ది. ఓకే.
అయ్యో నాగబాబు గారు కొట్టకండి, అలా కొట్టకుండా అలా పట్టుకుని చెప్తాను. ఒకసారి చూడండి, చూడండి.
ఎలా ఎలా
అయ్యే
ఓకే ఓకే. సగం నువ్వే కొట్టా మొత్తం. ఇలా ఎలా చూడు, ఎలా చూడు.
కొద్దిగా ఎదురుకొస్తారా?
అవును సార్.
Okay sir.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యరీత్యా ఐదు రోజులు కాకినాడలో చికిత్స చేయించుకొని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తీసుకెళ్ళడం, హైదరాబాద్లో ఆయనకి వైద్యం చేసిన డాక్టర్లందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారిని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తూ కొన్ని లక్షల మందికి ఎంతో సేవ చేసిన వ్యక్తిని మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు ప్రజలందరిలో తిరగాలి, ఆయన ఆరోగ్యం పూర్తిగా బాగోవాలని డాక్టర్లందరూ కూడా కంకణం కట్టుకొని ముద్రగడ పద్మనాభం గారికి వైద్యం చేయడం జరిగింది. అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఐసీ నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, విలవేల్పు నూకాలమ్మ గారి ఆశీస్సులతో గ్రామ ప్రజలు, మరి ముఖ్యంగా పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోని ప్రతి గుళ్ళోని కూడా ఆయన మీద అభి అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలి, అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోనే తిరగాలి, అలాంటి భగవంతుడు మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీస్సులతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోలుకొని మళ్ళీ కిర్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోనే ఆయన పేరు మీద పూజ చేయడం, అమ్మవారి ఆశీస్సుల దయ వల్ల ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం చాలా బాగుంది. ఆయన పూర్తిగా కోలుకున్నారు. రూమ్ షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. ప్రజలందరి దగ్గర మళ్ళీ కూడా ముద్రగడ పద్మనాభం గారు త్వరలోనే అందరినీ కలుస్తారు. దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు, అయినా నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కిర్లంపూడి వస్తారు. ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరం ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దాం. ఎవ్వరూ నిరుత్సాహపడొద్దని, మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగైదు రోజులు హైదరాబాద్లో ఈ నూకాలమ్మ ముద్రగడ పద్మనాభం గారి విరవేపు ఆ అమ్మవారి ఆశీస్సులు మీ ప్రజలందరూ దీవెనలతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మన స్వగ్రామానికి వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి టీలు టిఫిన్లు మనందరూ కలిసి ముద్రగడ పద్మనాభం గారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజుల్లోనే జరుగుతుందని చెప్పేసి ఈ నూకాలమ్మ వారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం, అలాగే చిల్లింగ్లో అమ్మవారి గుడిలో యాభై కేజీల కుంకుమతో కుంకుమ పూజ, మన ఊరు చివన వనదుర్గమ్మ వారి గుడిలో పూజ, అలాగే మన సావుకారులు వైష్ణమాత గుడిలో అక్కడ కూడా ఇవాళ అభిషేకం చేస్తూ ఉన్నారు. అలాగే కిర్లంపూడి చిల్లింగి చెప్తా ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం ముద్రగడ పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరు కూడా ఆధారపడవద్దు. మనకు ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు. ముద్రగడ పద్మనాభం గారు అంటే మనం అందరం ఉందాం. ఆయన త్వరలోనే వస్తారు. ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దామని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాలుగైదు రోజులు టైం ఇస్తే ముద్రగడ పద్మనాభం గారు పూర్తి ఆరోగ్యంతో పూర్తి ఆరోగ్యంతో మన అందరి ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.